Hi, hello, welcome to N9 Media. దేశీయ విమానయాన రంగాన్ని ఒక కుదుపు కుదిపిన అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా బోయింగ్ 787 ప్రమాదంపై వెలువడిన ప్రాథమిక నివేదిక ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రమాదం జరిగిన దాదాపు నెల తర్వాత వెలువడిన ఈ నివేదికలో పేర్కొన్న అంశాలపై జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలోనూ భిన్నాభిప్రాయాలు వెలువడుతున్నాయి. విచారణ పూర్తి కాకుండానే నివేదికను బహిర్గతం చేయటం, అందులో పైలట్ల తప్పు ఉందనిపించేలాగా కొన్ని వ్యాఖ్యలు ఉండటం పట్ల పైలట్ల సంఘం తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. వివాదం తీవ్రమవుతుండటంతో ఇదే తుది నివేదిక కాదని, దీని ఆధారంగా ఎటువంటి నిర్ధారణకు రావద్దని, వ్యాఖ్యలు చేయవద్దని పౌర విమానయాన శాఖ కోరింది. గత నెల 12వ తేదీన జరిగిన ఈ ప్రమాదంలో 260 మంది మరణించిన సంగతి తెలిసిందే. దేశీయ విమానయాన చరిత్రలో జరిగిన అతి ఘోర ప్రమాదాల్లో ఒకటిగా ఈ దుర్ఘటన నిలిచింది. విమానం గాల్లోకి ఎగిరిన కొద్ది నిమిషాల్లోనే ఇంజన్లకు ఇంధన సరఫరా ఒక్కసారిగా ఆగిపోవటం, మెడికల్ కళాశాల హాస్టల్ భవనాలపై కుప్పకూలిపోవటం వంటి అంశాలు అత్యంత తీవ్రమైనవి. వీటిని సాధారణ సాంకేతిక లోపాలుగా పరిగణించడానికి ఎంత మాత్రము వీలు లేదని నిపుణులు అంటున్నారు. ఈ నేపథ్యంలోనే జాతీయ, అంతర్జాతీయ నిపుణులతో ఏర్పాటు చేసిన air craft accident investigation bureau ఇచ్చిన ప్రాథమిక నివేదిక ప్రాధాన్యత సంతరించుకుంటోంది. కాక్పిట్ వాయిస్ రికార్డర్లో నమోదైనట్టుగా పేర్కొన్న పైలట్ల సంభాషణ ప్రమాద సమయంలో నెలకొన్న గందరగోళ భయానక పరిస్థితిని కండ్లకు కడుతోంది. ఈ నివేదికతో ఇంధన కాలుష్యం, పక్షులు ఢీకొనటం వంటి అంశాలు ఈ ప్రమాదానికి కారణం కాదని తేలినట్టు భావిస్తున్నారు. 15 పేజీల ఈ నివేదికలో ఇంజన్ 1, ఇంజిన్ 2 యొక్క ఇంధన నియంత్రణ స్విచ్లు ఒక సెకండ్ తేడాతో ఒకదాని తర్వాత ఒకటి రన్ నుండి కట్ ఆఫ్ స్థాయికి మారినట్టుగా, అంటే స్విచ్లు ఆఫ్ కావడంతో ఇంధన సరఫరా నిలిచినట్టుగా పేర్కొనడం కలకలం రేపుతోంది. 3505 మీటర్ల పొడవైన రన్వే నుండి ఎగరడం ప్రారంభించిన వెంటనే స్విచ్లు కట్ ఆఫ్కి మారాయి. దీంతో ఇంధన కొరత ఏర్పడిందని వివరించారు. ఈ సందర్భంగా పైలట్ల మధ్య చోటు చేసుకున్న సంభాషణను కూడా ప్రస్తావించారు. స్విచ్లు ఎందుకు ఆఫ్ చేశావని ఒక పైలట్ ప్రశ్నిస్తూ ఉండగా మరొకరు తాను ఆపలేదని చెబుతున్న విషయం వాయిస్ రికార్డర్లో నమోదైంది. దీని ఆధారంగానే పైలట్ల మీద సామాజిక మాధ్యమాల్లోనూ ఇతరత్రా వస్తున్న ఆరోపణలపై పైలట్ల సంఘం స్పందించాల్సి వచ్చింది. ఇన్వెస్టిగేషన్ బ్యూరోలో పైలట్ల ప్రతినిధులు ఒక్కరు కూడా లేకపోవడాన్ని ఆ సంఘం తప్పుబట్టింది. అదే సమయంలో లాభాలను తమ ఖాతాల్లో వేసుకుని లోపాలను సిబ్బందిపై తోసివేసే పెట్టుబడిదారీ వ్యవస్థ సహజ లక్షణాన్ని విస్మరించలేం. నిజానికి నివేదిక ప్రకారమే పైలట్ల సంభాషణ పూర్తిగా రికార్డు కాలేదు. ఇది భయానక సంక్షోభ సమయంలోనూ ఇంజిన్లను పాక్షికంగా పనిచేసేటట్లు పైలట్లు చేయగలిగారని, అయితే ఆ వెంటనే మేడే పిలుపిచ్చారని నివేదికలో పేర్కొనడం గమనార్హం.
విమాన ఇంధన నాణ్యత, బరువు నిర్దేశించిన పరిమితుల్లోనే ఉన్నాయని పేర్కొనటం, పైలట్లు అనుభవజ్ఞులు కావడంతో ఈ పెను విషాదానికి దారితీసిన అసలు కారణమేంటో ఇంకా వెలుగులోకి రావాల్సి ఉంది. ఈ పరిస్థితే దేశీయ విమానయాన భద్రతా వ్యవస్థలో దాగి ఉన్న లోపాలపై ఎన్నో ప్రశ్నలను లేవనెత్తుతోంది. అత్యంత సంక్లిష్టమైన రంగాల్లో ఒకటైన విమానయాన రంగంలో ఏర్పడే చిన్న లోపం కూడా ప్రాణాంతకంగా మారుతుంది. ఇలాంటి సమయంలో విచారణ పూర్తి కాకముందే పైలట్లపై, సాంకేతిక సిబ్బందిపై నిందారోపణలు చేయటం ఏమాత్రం సబబు కాదు. తప్పు వ్యవస్థల వల్ల జరిగిందో వ్యక్తుల వల్లే జరిగిందో తేల్చాల్సిన బాధ్యత విచారణా సంఘానిది. ఆధునిక విమానయానం అనేక అంతర్గత సాంకేతిక వ్యవస్థలపై ఆధారపడి ఉంటుంది. వీటిలో ఏ చిన్న లోపం ఏర్పడినా అది పెను ప్రమాదానికి దారితీస్తుంది. తాజా ప్రమాదంలో పైలట్లు చివరి వరకు ప్రమాదాన్ని నివారించడానికి చేసిన కృషిని గమనించాలి. ఈ ఘటనను ఒక పాఠంగా తీసుకుని విమాన రంగ భద్రతా ప్రమాణాలను, నిర్వహణ విధానాలను, సిబ్బంది శిక్షణ ప్రమాణాలను, అత్యవసర చర్యల ప్రణాళికలను పూర్తి స్థాయిలో సమీక్షించాలి. ప్రైవేటీకరణకు ముందు, తర్వాత ఎయిర్ ఇండియాలో చోటు చేసుకున్న మార్పులను విశ్లేషించాలి. ఆ సమీక్ష ప్రాతిపదికన భద్రతా, నిబద్ధత లక్ష్యాలుగా విమానయాన రంగాన్ని పునర్నిర్మించాలి.